ట్రంప్ తన గొయ్యి తనే తవ్వుకున్నాడా? ప్రపంచ దేశాలకి అమెరికా ఆర్థిక వ్యవస్థను దూరం చేస్తున్నాడా? ఈరోజు భారత్ చైనాల్ని కలపడానికి పునాదులు వేశాడా? ఆసియా ఖండం మరింత బలపడడానికి తోడ్పాటు అందిస్తున్నాడా అనేది ఇప్పుడు ప్రపంచ దేశాల్లో వ్యక్తమవుతున్నటువంటి ప్రశ్నలు లేదా ఉత్పన్నమవుతున్నటువంటి ప్రశ్నలు. అమెరికాలోనే అనేక మంది ఆర్థికవేత్తలు ట్రంప్ చేసినటువంటి గబ్బు పనికి ఈరోజు తిట్టి పోస్తుంటే మనోడికి ఆ వ్యాధి వచ్చింది, ఈ వ్యాధి వచ్చిందంటూ ఇంట్లో పడుకున్నాడు. 24 గంటలుగా కనబడలేదు. ఆ సోషల్ మీడియా ట్రూత్తో లేకపోతే టూత్ పేస్ట్ ఆ దాంట్లో పెట్టుకుంటున్నాడు పోస్టులు. పైగా 48 గంటల పాటు వైట్ హౌస్లో ఎటువంటి ప్రోగ్రామ్స్ లేవు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు డ్రాగన్ గడ్డపై నరేంద్ర మోదీ అడుగు పెట్టడం, అలాగే పుతిన్ బయలుదేరాడు, జిన్పింగ్ వీళ్ళందరూ కలిసి ఇప్పుడు కలిస్తే జియో పాలిటిక్స్ విశ్లేషకులైతే ట్రంపుకి చెమటలకు పట్టడం ఖాయమంటున్నారు. ఎందుకంటే ట్రంప్ ఇప్పుడు సుంకాలతో బెదిరిస్తుంటే ఎవడు బెదిరిపోయే పరిస్థితుల్లో లేడు. నాయనా అయ్యా దేహి అనడానికి పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు లేదు భారతదేశానికి. 2014 ముందు ఇలా జరిగితే ఇంతవరకు వచ్చేది కాదు. ఎందుకంటే ఆ రోజు పాకిస్తాన్తో భారత్ యుద్ధము చేయదు. ఒకవేళ చేసే పరిస్థితి వస్తే వెంటనే అమెరికా చెప్పగానే ఆగిపోయేది, అమెరికా చెప్పినట్లుగా వినేది, అమెరికా రమ్మంటే వెళ్ళేది. కాబట్టి సుంకాలు ఉండవు, ఏమీ ఉండవు. కానీ నరేంద్ర మోదీ ఎలా కాదు, నేను యుద్ధం ఆపానని ట్రంప్ అంటే నువ్వేంది యుద్ధం ఆపేది అంటున్నాడు. అసలు మూడో వ్యక్తి ప్రమేయం లేదని చెప్పేశాడు. అసలు నీకు నోబెల్ శాంతి బహుమతికి మేము రిక్వెస్ట్ చేయమని చెప్పేశాడు. డెత్ ఎకానమీ అంటాడు. డెత్ ఎకానమీ అంటావా నా ఎకానమీని? డెత్ ఎకానమీ అన్నంత మగాడవా నువ్వంటూ ఇప్పుడు ఎదురు తిరిగాడు మోదీ. ఇప్పుడు చైనా దగ్గరికి వెళ్ళాడు. చైనా రేపు పొద్దున్న తోక జాడిస్తే చైనాను పక్కన పడేస్తాం. ఏదైనా సరే అంతర్జాతీయ రాజకీయాల్లో మనం తలదూర్చాల్సిందే. పైగా భారతదేశం తరపున ఉన్నాడు, తన ఇంటి కోసం కాదు. భారతదేశం తరపున ఉన్నప్పుడు కొన్నిసార్లు మెట్లు దిగాల్సి వస్తుంది, కొన్నిసార్లు ఎక్కాల్సి వస్తుంది, కొన్నిసార్లు తొక్కాల్సి వస్తుంది. కిందకి దిగడానికైనా, పైకి ఎక్కడానికైనా, తొక్కడానికైనా, మెక్కడానికైనా, దేనికైనా సిద్ధంగా ఉండాలి ఎవరైనా సరే. నరేంద్ర మోదీ ఇప్పుడు సరిగ్గా అన్ని విధాలుగా కూడా సిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా ఈరోజు SCO సమ్మిట్కి వెళ్ళాడు. రేపు పొద్దున ఉంటుంది పుతిన్, మోదీ, జిన్పింగ్, మిగతా 20 దేశాల నేతలు కలవడం, అక్కడ వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, ఒప్పందాలు, వీటి గురించి ఉంటుంది రేపు. ఇంకా చెమటలు పడతాయి ట్రంప్కి.